1990వ దశకంలో వచ్చిన "బేసిక్ ఇనిస్టింక్ట్" సినిమాతో ప్రపంచవ్యాప్తంగా సెన్సేషన్ క్రియేట్ చేసిన అందాల తార షరోన్ స్టోన్. ఈ సినిమాలోని శృంగార సన్నివేశాలు అప్పట్లో ఓ పెద్ద ట్రెండ్ సెట్ చేశాయి. అయితే ఓ ప్రొడ్యూసర్ తనను వేధించిన విషయాన్ని ఆమె గతంలో ఓసారి గుర్తు చేసింది. ఇప్పుడు ఆ ప్రొడ్యూసర్ ఎవరన్న విషయాన్ని ఆమె చెప్పేసింది. ఓ చిత్రంలో తనతో పాటు నటిస్తున్న బిల్లీ బాల్డ్విన్తో శృంగారంలో పాల్గొనాలని ప్రొడ్యూసర్ రాబర్ట్ ఈవెన్స్ తనను బలవంతపెట్టినట్టు షారన్ గుర్తు చేశారు. గాడ్ ఫాదర్ ఫిల్మ్ ప్రొడ్యూసర్ ఓసారి తనను ఆఫీస్కు రమ్మన్నాడని, షూటింగ్ మధ్యలో ఆ ప్రొడ్యూసర్ మాట్లాడుతూ బిల్లీ బాల్డ్విన్తో చనువుగా ఉంటే సినీ సన్నివేశాలు మరింత రసవత్తరంగా వస్తాయని చెప్పినట్టు షారన్ పేర్కొంది. 1993లో రిలీజైన థ్రిల్లర్ సినిమా షూట్ సమయంలో ఈ ఘటన జరిగినట్టు తెలుస్తోంది. నటుడు బిల్లీ బాల్డ్విన్తో శృంగారంలో పాల్గొనాలని, ఎందుకంటే అప్పుడు హీరోతో నటిస్తున్న సమయంలో సీన్ను పండించవచ్చు అన్న అభిప్రాయాన్ని ఆ ప్రొడ్యూసర్ వ్యక్తం చేసినట్టు షారోన్ తెలిపింది. ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ బాగుండాలంటే బిల్లీతో శృంగారం చేయాలని ఆ ప్రొడ్యూసర్ ప్రలోభపెట్టినట్టు చెప్పింది. స్పాటిఫైస్ లూయిస్ థిరాక్స్ పాడ్కాస్టులో మాట్లాడుతూ షరోన్ స్టోన్ ఈ విషయాలన్నీ వివరించారు. కాగా నటి షారన్ స్టోన్ చేసిన ఆరోపణలకు నటుడు బిల్లీ బాల్డ్విన్ కౌంటర్ ఇచ్చారు. ఆయన తన ఎక్స్ అకౌంట్లో భారీ పోస్ట్ చేశారు. షారన్ స్టోన్పై తాను పుస్తకాన్ని రాయనున్నట్టు చెప్పాడు. అందులో ఆమె చేసిన పనుల గురించి వివరిస్తానని ఆ నటుడు పేర్కొన్నాడు. షారోన్కు తన మీద ఇంకా క్రష్ ఉన్నట్టు అతను తెలిపాడు. షారోన్తో సన్నిహితంగా ఉన్న ఓ ఫిల్మ్ ఫోటోను అతను షేర్ చేశాడు.